ఆస్ట్రేలియాతో జరుగుతున్న ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల్లో ఫస్ట్ మ్యాచ్ ఈరోజే స్టార్ట్ అయింది. ఇరవై తొమ్మిదో తారీఖుని మధ్యాహ్నం ఒంటి గంటల నలభై ఐదు నిమిషాలకి స్టార్ట్ అయింది. మ్యాచ్ రసవత్తరంగా సాగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేశాను. స్టార్ట్ అయింది, మ్యాచ్ స్టార్ట్ అయింది. ఐదు ఓవర్లు బాగా జరిగింది. బ్యాటింగ్ లైనప్ కూడా బాగుంది. తర్వాత ఐదో ఓవర్లో వర్షం పడింది. ఒక అరగంట అంతరాయం కలిగింది మ్యాచ్కి. మళ్ళీ క్రీజులోకి వచ్చి సూర్యకుమార్ యాదవ్, శుభ్మన్ గిల్ ఆడుతూ ఉండగా మళ్ళీ తొమ్మిదో ఓవర్ నాలుగో బాల్ టైంలో మళ్ళీ వర్షం వచ్చి అంతరాయం కలిగించి చాలా అంటే చాలా చిరాకు తెప్పించింది. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ బ్యాట్తో జులిపేస్తున్నాడు, ప్రతి బాల్ని బాధేస్తున్నాడు. మంచి రసవత్తరంగా వెళ్తున్న మ్యాచ్ని సడన్గా వర్షం వచ్చి మళ్ళీ ఆపింది. మీలో ఎంతమంది క్రికెట్ చూస్తున్నారో, అలా మ్యాచ్ అంతరాయం కలిగినందుకు ఎంతమందికి చిరాకు వచ్చిందో కామెంట్ చేయండి.